వాచిపోయేరాలు వెంతసేపు చూసినా ఆ రైలు పట్టాలు రాతి స్తంభాలు కనిపిస్తాయి తప్ప రాడు రాడు నేను వచ్చినట్టు వాడికి తెలిసిందో లేదు తెలిస్తే మాత్రం తేలికుండద్దు ఏ పంట కాల ఏ పాడు పాటు గుళ్ళోను నృత్యం చేస్తూ ఉంటాను రాడు రాడు నువ్వు ఎక్కువ రైలు కడిపోతుంది నువ్వు ఎక్కువ నువ్వు సంపాదించి ఆవిడ్ని సుఖపెట్టాల్సింది పోయి ఈ వయసులో కూడా ఆవిడ్ని మంచిదే కింద పర్లేదు బాబా ఇంకా టైం ఉంది ఒంట్లో ఉంది ఆయన బాబాయ్ గారు మందులు తీర్పించారు నీ ఒంట్లో ఎలా ఉంటుందరాక ఏమన్నా తింటున్నావా నువ్వే వీడి కష్ట కనిపెట్టి చూసుకోవాలన్నా నువ్వు ఆవిడ కష్టపడి సంపాదించి తీసుకోవడానికి సిగ్గులేదట అమ్మా నాలుగు రోజులు నేను డబ్బు పంపిస్తాను మంచి ఆయన ఏదైనా కొనుక్కో ఏం బాబాయ్ ఉత్తరాలు రాస్తూ ఉండండి చూసుకోండి చెప్పు చేస్తాను మీకోసం బాలకృష్ణ గారు వచ్చారు రామ్మాను నమస్కారం అండి నేను మీతో చెప్పిన చూడండి సార్ బాలు అని ఇవాళ నూటికి డెబ్బై సినిమాలకు వీరే డాన్స్ డైరెక్టర్ గారు చిత్రరంజన్ గారు మా వాడికి భరతనాట్యం కూచిపూడి కథ గీత డైరెక్టర్ గారికి ఫోన్ చేసి మొదట్లో ఏ పాట కనుక్కో ఏమిటన్నారు మా వాడికి భరతనాట్యం కూచిపూడి కమాన్ కమాన్ మంచిదనా స్టప్ ఎస్ సార్ అచ్చమాల్ హై సిప్షల్ ఆయా హూ మై చార్ దిన్ ఇదర్ ఔర్ దో బాటిల్ లో ఏమిటన్నారు మా వాడికి భరతనాట్యం కూచిపూడి ఏమన్నారు గీత ఫస్ట్ తీసుకొని అయితే ఒకసారి విని రత్ కంప్ వచ్చాయి నేను తర్వాత చూస్తాను ఏమిటన్నారు మా వాడికి భరతనాట్యం కూచిపూడి మా వాడికి భరతనాట్యం కూచిపూడి కథ కలిగి వచ్చాయండి కథ కూడా నేర్చుకుంటాడు మీ దగ్గర పనిచేస్తే వారికి కొంత ఆర్థికంగానూ ఉపయోగపడుతుంది అనుభవం వస్తుంది గీత ఈ కుర్రాడు అట చూద్దాం ఒకసారి వేసి వినండి నేర్చుకోండి ఎలా కంపోజ్ చేయాలో నేర్చుకోండి వస్తా మా వాడిని జాగ్రత్త హలో రన్ డైరెక్టర్ గారు రండి రండి మాల్ లొకేషన్స్ అవి ఫిక్స్ అయిపోయాయి మరి మీ చేతిలో ఉంది ఆ స్టెప్స్ ఆ మూమెంట్స్ డోంట్ వరీ డైరెక్టర్ సార్ పాత అదిరిపోతుంది చూడండి రాత్రి అంటే దాని మీద కూర్చున్నాను నేను వెతుకు ముట్టుకుంటే ఒట్టు మరి అయితే ఒకసారి చూసేద్దాం షార్ట్స్ డివైడ్ చేసుకోవాలి కదా ఎప్పుడు ఎందుకు ఇప్పుడు చూసేసుకున్నావు నేను కంపోజ్ చేసింది గుర్తుందా గుర్తుంది సార్ కంపోజ్ చెప్తాలే మంచిది ఏమిటి నువ్వు చేస్తున్నది మంచి పాట మంచి సాహిత్యం కదా అలాగని కళాఖండాలు తీస్తావట ఇంత మంచి పాటను కూని చేస్తూ లేదండి వీడు సొంత పైత్యం ఉపయోగించేస్తున్నాడు వీడు ఇష్టం చేసేస్తున్నాడు అదే మన డైరెక్టర్ గారు కంగారు పడిపోతున్నారు మన పిక్చర్ లో టాప్ హీరో హీరోయిన్ ఉందని మంచి స్టెప్స్ అవి లేకుండా నేను కంపోజ్ చేసింది వేరు వీడు చేస్తున్నది వేరు శాస్త్రీయ నృత్యం నేర్చుకున్న వాళ్ళని పెట్టుకుంటే ఇదిగో ఇట్టాగే మీ పరువు నా పరువు మన టాప్ స్టార్స్ పరువు తీసి పారేస్తారు అసలే సినిమా ఒక్క క్లబ్ డాన్స్ కూడా లేదు ఈ ఒక్క పాట అయినా కంగారు పడద్దు అది మనసులో పెట్టుకునే కంపోజ్ చేశాను ఎలా కంపోజ్ చేశాను గుర్తుందా చేసి చూపించనా హీరో హీరోయిన్ పాత్రలు పవిత్రమైన పాత్రలు కదా ఔచిత్యాలు మనకి ఎందుకు అయ్యా ఇది బాక్స్ ఆఫీస్ సినిమా టాప్ స్టార్స్ జ్యూట్లు ఊటీలు కొడైకనాళ్లు చెప్పులు

కింద జరుగుతుంది పైన చూపిస్తాం కింద ఏమంది పైన చూడండి హిట్ చూపిస్తాం బ్రహ్మాండం తర్వాత అమ్మా ఇలా డ్యాన్స్ చేస్తే హిట్ ఇప్పుడు ఏమైందండి చూడండి స్క్రీన్ మీద పూల వర్షం కనక వర్షం మొత్తం ఇండస్ట్రీ అంతా తెలుసుకోవాలి డాన్స్ పార్టీ ఎలా తీయాలో పిచ్చికి వెదిప్పుడే ఒక అడ్డుండాలరా నడి మీద అలా పూనకు వచ్చిన వాళ్ళ చేస్తూ ఉంటే నలుగురు ఏమనుకుంటారు మంచి పాట మంచి సాహిత్యం కదా అని బాగా చేసి చూపిస్తే అది కాదని నాశనం చేస్తారా మంచి చెడ్డలు బాగోగులు వాళ్ళకి తెలియవా లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు లక్షలు ఇచ్చి పెట్టుకున్న యాక్టర్స్ ఏది కావాలో చూసుకోవచ్చింది వాళ్ళు మంచిగా లీక్ ఐటమ్ చూపించదే పొళ్ళు మండిపోయి పిచ్చి గంతులు బూతు మూమెంట్లు చేసి చూపిస్తే అదే బాగుందని ఫాంటాస్టిక్ ఓ ఓ చేయర్ చేయర్స్ అంటూ అసలు ఇంత పెద్ద బృదులు పేరున్న యాక్టర్స్ ఈ పోలీస్ కవాతులు కామ క్రీటలు చేయటానికి సిగ్గేదిలే నోరు మూసుకొని కర్త పేరొచ్చేదక్కా అణిగింగి వాళ్ళు చెప్పేటి ఉమ్ ఇగవాడు మొహం చూడను ఇరవై నాలుగు గంటలు విస్కీలో మునిగితే లేవాడు మునిగితేలేవాడు ఉద్యోగం అంటే వాడి దగ్గరకి తీసుకెళ్ళు పెద్ద మాస్టర్ గురుబోత్ ఇల్లు వచ్చిందే ఇవాళ అవును చిన్ని కృష్ణుడు నడిచిరావల్ని వదినా ఎంత పవిత్రంగా కృష్ణ పాదాలు వేసుకుందో చూడు చూడు ఆ కృష్ణుడు నడిచి రావాల్సిన దోవలో రాలేదా వచ్చాడు ఇవాళ పండగ కదా ఈ అవతారంతో లోపలికి రాలేనని అక్కడే కూర్చున్నాడు పాపం ఏం తినలేదు కూడా నువ్వు ఎందుకు కూర్చొని ఇందా మేకంగా ఏం తాగలేదు నేనేం అనగలేది ైలు చిన్నపి నాట్యం కుమారి నువ్వే చప్పటి కొడుతున్నావా అసలు నువ్వే మాట్లాడవేమిటి కాస్త మంచి నీళ్ళు ఇస్తారా అంటే మాట్లాడతా మీరు కూడా మాతో పాటు హైదరాబాద్ వచ్చిందాల్సిందా ఏం జనం ఏం తప్పలాసు ఏం చేయలేదు అప్పుడే ఈ బిరుదులు సన్మానాలు ఏమిటయ్యా మమ్మీ మమ్మీ ఇంకా ఓనామాలు కూడా నేర్చుకుంది తీసుకుంటుంది మీరు అలాగే అంటారండి ఇంత చిన్న వయసులోనే యారా లావా శాస సహాలు నేర్చేస్తుందని పేపర్లని ఎంత పొగడేసినాయో ఏం చేయలు పెద్దానికి నన్ను అడుతుంది మన మీద అబద్దాలు ఆడుతున్నట్టు ఆంటీ నేను ఎప్పుడైనా అబద్దాలు ఆడానా కావాలంటే పేపర్లు చూడండి మీకే తెలుస్తుంది ఇంకా ఉన్నాయా వాళ్ళ నాన్నగారిటో మాట్లాడాలట ఏమిటో మరి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకోవాల్సిందేమో చిన్నపిల్లలు మాతో చెప్తారా ఏంటి అసలు పంచభూతములు అనగా భూమి నీరు అగ్ని వాయువు ఆకాశం అని కూడా తెలియకుండా పంచభూతములు ముఖపంచకమైన చరణంలో పంచభూతాలు అంటే భూతాలు దెయ్యాలు అని అర్థం వచ్చేట్టుగా ఏమైనా చేశావా ఆపే ఎలా వచ్చింది చేసావా అని వాడెవడు పూల మమ్మీ వాడొక్కడ రాశాడు కిషోర్ పిలిచి బాలు వాడే బాలకృష్ణ భాగవతారని ఇది కథక్కు ఇది భరతనాట్యం ఇది కథకలి వాడికి ఒకడికే వచ్చినట్లు పెద్ద గొప్ప చేసి చూపించాలనుకున్నాడు పిచ్చి తండ్రి పేరేంటా బాలకృష్ణ అన్ని డాన్స్ చేసి చూపించాడా ఆ చిన్నప్పుడైతే నేర్చుకునే ఉంటాడులే పాపం అసలు చూపించడానికి మనిషి నిలబడితేగా ఒకటే చూలిపోవటం అచ్చి తాగుబోతు అసలు ఎందుకు మమ్మీ ఎంత సీరియస్ గా అతను అలా రాసినందుక అక్కడే ఉన్నాడా మేము చూసినప్పుడు ఇంకా బతికే ఉన్నాళ్లే పాపం కానీ వాడి గురించి మేము విన్నదంతా నిజమైతే ఈ పాటికి పాలకం కూడా అలాగే ఉంది

హలో ఆటర్ ఐ వాళ్ళు బయట రెండు తప్పులు వన్ మహాకవి నా ఫ్రెండ్ రఘు ప్రీడర్ పంచేంద్రియాలనే కాదు ప్రపంచాన్ని రాయిలా నిలిపేవాడు ఋషి రాయిలా పడి ఉన్న ప్రపంచాన్ని అహల్యగా మలిచేవాడు మనిషి బై మై ఫ్రెండ్ రఘు గ్రేట్ పాయింట్ అయ్యా గ్రేట్ పాయింట్ రూప కదలికల కొంచెం బాధ లేదు కదా ఫ్రెండ్లీ గేమ్ ట్రైస్ అబ్సర్బ్ విడు రెండు హస్సెగు చేసాడు రా తర్లేరా ఉండరా రారా 10 మిస్టేక్ సంకు కాల్ పట్టుకొని బిస్క్ రాగోని ఎడిటర్ నే చేయాల్ రా చేస్తలేదా నీ కొంచెం మాట్లాడ